ఇళ్లల్లో నిద్రించేటటువంటి గోపికలు కృష్ణుడికి కృష్ణుడి గురించి శరణాగతి చేసినటువంటి వారే. బయట ఉన్నటువంటి గోపికలు కూడా కృష్ణుడిని శరణాగతి చేసినటువంటి వారే. అలాంటప్పుడు కొంతమంది ఏమో నిద్రలేచి కృష్ణుడిని పొందాలని పరుగులు పరుగులు పెడుతుంటే, కొంతమంది ఏమో నిర్భయంగా వారి తిరుమాళిగల్లో పడుకొని ఉన్నారు, శయనిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏమిటండి అని అక్కడ వ్యాఖ్యానంలో ఒక ప్రశ్న వేస్తే, ఇద్దరూ భగవంతుణ్ణి పొందాలని భక్తి కలిగినటువంటి ప్రేమ కలిగినటువంటి వారే, కానీ వారి నిష్టలో తేడా ఉందండి. బయట ఉండి బయట కృష్ణుణ్ణి పొందాలి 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 అని పరుగులు పెడుతున్నారే, వీరు ఉపేయ నిష్ఠులు. అంటే మనం పొందేటటువంటిది భగవంతుడే, కృష్ణ పరమాత్మే అని తెలిసి, కృష్ణుడు మనకి దగ్గరగా ఉన్నాడు, అతి సులభంగా లభిస్తున్నాడు అని తెలిసి ఆ ప్రాప్య రుచి కలిగి, అంటే పొందేటటువంటి దాని మీద ఉండేటటువంటి అత్యంత వ్యామోహంతో, అత్యంత రుచితోటి, దాన్ని ఎప్పుడెప్పుడు పొందుతామా అనేటటువంటి రుచితోటి గొప్ప నిష్ట కలిగినటువంటి వారు బయట ఉన్నవారు. అందుకే భగవంతుడికి శరణాగతి చేసిన తర్వాత మనసు అప్రయత్నం ఏమీ ఉండకూడదు అని తెలిసినప్పటికీ కూడా ఎదురుగుండా అద్వితీయమైనటువంటి కృష్ణ ఆనందాన్ని ప్రసాదించేటటువంటి కృష్ణుడు ఉంటే వారి మనసు ఆగలేక, వారి శరీరం ఉండబ ఉన్న చోట ఉండనీయక, వారి మనసు శరీరము ఉండ ఉన్న చోట ఉండనివ్వకుండా దాని దగ్గరికి అదే తీసుకుని వెళుతోందండి బయట ఉన్నటువంటి వారికి. అలా బయట ఉన్నటువంటి వారు ఉపేయనిష్ఠులు, అంటే భగవంతుణ్ణి పొందుతున్నాము, భగవంతుడు సులభంగా లభిస్తున్నాడు, ఆయనని పొందకుండా ఇంకొక మరో క్షణం ఉండలేను అని భావనతోటి అది పొందాలి, మన స్వప్రయత్నాన్ని చేసైనా ఆయనని పొందాలి అని ఉండేటటువంటి వారు. లోపల పడుకున్నటువంటి గోపికలు ఉపాయనిష్ట కలిగినటువంటి వారు. అంటే నేను శరణాగతి చేశాను, శరణాగతి చేసిన తర్వాత ఆయనే ఉపాయం, ఆయనను పొందించు పొందడానికి ఆయనే ఉపాయము, మనం చేసేటటువంటిది ఏమీ లేదు, ఆయనే రావాలి, ఆయనే నన్ను స్వీకరించాలి. అప్పటి వరకు నేను ఆయన గుణానుభవం చేస్తూ, మనసులో ఆయన అనుభవం చేస్తూ, ఆయన కళ్యాణ గుణాలను తలుచుకుంటూ, ఆయన చేష్టితములను తలుచుకుంటూ నిర్భయంగా ఉంటాను, నిర్భయంగా నిద్రపోతా. నిద్రపోవడం అంటే భగవంతుని గురించి ధ్యానిస్తూ ఆ ఆనందాన్ని అనుభవిస్తూ నా జీవితాన్ని గడుపుతాను అని ఉపాయం మీద అధికమైనటువంటి నిష్ట కలిగినటువంటి వారు. శరణాగతి అన్నిటినీ ఒప్పుకుంటుంది కానీ స్వప్రయత్నాన్ని మాత్రం ఒప్పుకోదు. కాబట్టి లోపల ఉన్నటువంటి వారు అలాంటి వారు అని చెప్తారు. బయట ఉన్నటువంటి వారు స్వప్రయత్నం చేసైనా భగవంతుణ్ణి పొందాలి, మనం పొందేటటువంటి ఫలము అంత గొప్పది, అంత రుచిజనకమైనది, ఆ పొందేటటువంటి విషయంలో ఉండేటటువంటి రుచి అంత గొప్పది కాబట్టి ఏం చేసైనా దాన్ని పొందాలి అని తహతహలాడిపోయేటటువంటి వారు.